హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈరోజు చాలా త్వరగానే నిద్ర లేచాను. అంటే టైం వచ్చేసి ఫోర్ థర్టీ ఫైవ్ అలా అవుతుంది. ఆ టైంకే నిద్ర లేచేసాను. అంటే మా స్వామి రాకముందే ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసేసుకుందాము అని అయితే ఇంకా పని అయితే స్టార్ట్ చేశాను. అంతవరకు మా స్వామి ఇంటి దగ్గర ఉంటే ఇంకా మేము పని అన్నది అంటే అంతకుముందు మాల వేసుకోకముందు అయితే ఎక్కువసేపు పని అన్నది ఎక్కువ టైం పట్టేసేది. కానీ ఇప్పుడు స్వామికి భోజనం కానీ అలాంటివి ఏమీ వండట్లేదు కదా, అంటే సద్ది అలాంటివి. ఇప్పుడు ఓన్లీ భిక్ష అవి మాత్రమే చేస్తున్నాం కాబట్టి ఎక్కువగా పని కూడా ఏమీ ఉండట్లేదు. కొద్ది కొద్దిగానే గిన్నెలు అలా ఉంటున్నాయి. ఇంకా స్వామి ఇంటి దగ్గర అయితే ఉండట్లేదు కదా ఎక్కువ శాతం, దానివల్ల పని కూడా నాకైతే ఎక్కువగా ఉండట్లేదు. ఇంకా పిల్లల్ని చూసుకోవడం, మాకు వండుకోవడం, అంటే పిల్లలకి మాకు వండుకోవడం, ఇంకా ఇంట్లో పని పూజ చేసుకోవడం, అలానే పూజ చేసుకోవడానికి ఇంకా చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, అంటే ఇల్లు తుడుచుకోవడం ఇలాంటివి, ఇంకా బయట పనులు ఇంట్లో పనులు ఇలాంటి చిన్న చిన్న పనులే ఉంటున్నాయి. ఒక ఫోర్ డేస్ నుండి నాకు కొంచెం ఫ్రీగా అనిపిస్తుంది, ఎందుకో తెలియదు. కానీ అందరూనేమో మాల వేసుకుంటే ఎక్కువ పని ఉంటుంది అంటారు కదా, కానీ మాకు అలా ఏం అనిపించట్లేదు. అంటే మేబీ పీఠం ఇంట్లో పెట్టుకోలేదు కదా, దానివల్ల ఉండి ఉంటుంది. అసలు మామూలుగా అయితే మాల వేసుకుంటున్నారు అంటే చాలా రిస్క్ పడిపోతారు, పని చేసుకోలేరు అవి ఇవి అంటారు కదా. నాకైతే అలా ఏమీ అనిపించలేదు. ఇంకా ఉదయాన్నే లేచిన వెంటనే నేనైతే బ్రష్ చేసేసి ఇంకా ఇంట్లో పనులన్నీ స్టార్ట్ చేసేసాను. ముందు ఇంట్లో బయట మొత్తం అయితే ఊడ్చుకొచ్చేసి ముందు లోపల వరకు కర్ర పెట్టి అంటే మాఫ్ పెట్టేసేసాను. మాఫ్ పెట్టేసిన తర్వాత ఇంకా బయట కూడా ఊడ్చేద్దాం అంటే బయట కూడా ఇంకా మొత్తం తుడిచేసాను. తుడిచేసిన తర్వాత ఇప్పుడు ఇంకా బయట మొత్తము ఊడుస్తున్నాను. చూసారా ఎంత చీకటిగా ఉందో. ఇంత చీకట్లో నేనైతే ఎక్కువ శాతం లెగవను, ఎందుకంటే నాకు పిల్లలు ఉంటారు కదా, ఇంకా వాళ్ళని చూసుకుంటూ మళ్ళీ ఈ చీకట్లో లేచినా కూడా మా చిన్నోడైతే నేను లేవంగానే లేచేసి నాతో పాటు వచ్చేస్తాడు. ఇంకా వాడి వల్ల అయితే నేను కొద్దిగా అంటే మార్నింగ్ టైంలోనే వెలుతురు వస్తుంది కదా, ఆ టైంలోనే లేస్తూ ఉంటాను. ఇంకా ఈరోజైతే త్వరగా పూజ చేసుకుందాము, మా స్వామి వచ్చేసరికల్లా పని అయిపోవాలి అని అనుకున్నాను. రోజు కూడా పని అన్నది ఈజీగానే అయిపోతుంది, ఎక్కువ పని ఉండట్లేదు కదా. అంటే అంతకుముందేమో పనులన్నీ గిన్నెలు తోమడము, బట్టలు ఉతకడం ఇలాంటివన్నీ ఉండేవి. ఇప్పుడు అలాంటి పనులు అయితే ఏమీ ఉండట్లేదు. వీలైనంత వరకు ఇల్లు క్లీన్ చేసుకోవడం, ఇంకా ముగ్గులు పెట్టుకోవడం ఇవే ఉంటున్నాయి. ఇంకా బయట అయితే ఊడ్చేసి నీళ్ళు చల్లేసాను కదా, అక్కడైతే చిన్నగా ముగ్గు పెట్టేసుకున్నాను. ఇంకా ఇల్లు చూసారా ఎంత నీట్గా ఉందో. ముందు రోజు నైట్ టైమే నీట్గా క్లీన్ చేసేసి పెట్టుకుంటున్నాను ఇల్లుని మొత్తాన్ని కూడా. ఇంకా ఉదయాన్నే లేచిన వెంటనే ఇల్లు అలా నీట్గా ఊడ్చేసి మాఫ్ పెట్టేశాను. మాఫ్ పెట్టిన తర్వాత చూడండి ఎంత నీట్గా ఉందో. ఇంకా పూజ దగ్గర కూడా అంతా క్లీన్ చేయాలి. ఇంకా అవన్నీ కూడా నైట్ చేసిన పూజవి అవంతా ఉన్నాయి కదా, అవన్నీ క్లీన్ చేద్దామని అయితే ఇప్పుడు తీస్తున్నాను. దేవుడి సామాన్లు క్లీన్ చేయడానికి పీతాంబరి కానీ ఏమైనా తెచ్చుకుందాం అనుకుంటున్నాను, కానీ బయటకు వెళ్తామే కానీ దేనికి వెళ్తామో తెలియదు. అన్నీ తెచ్చుకుంటాము, కావాల్సినవి మర్చిపోతూ ఉంటాం కదా. నేను ఆ టైపే, కొన్ని కొన్ని మర్చిపోతూ ఉంటాను. నేను చాలా డేస్ నుండి అనుకుంటున్నాను, ఇంకా పూజలు రోజు చేస్తున్నాను కదా, అదివరకు అయితే ఎప్పుడైనా ఒకసారి వా ఒక వారానికి ఒకసారి అలా చేస్తూ ఉండేదాన్ని పూజలు అన్నవి. ఇప్పుడైతే కంటిన్యూస్గా పూజలు చేస్తూ ఉంటున్నాను కదా, పీతాంబరి అలాంటివి వాడితే ఇవి బ్లాక్గా కాకుండా బాగుంటాయని అయితే అనిపించింది, కానీ గుర్తుండట్లేదు, వెళ్ళినప్పుడల్లా మర్చిపోతున్నాను. ఈసారి వెళ్తే ఖచ్చితంగా పీతాంబరి అయితే తెచ్చుకోవాలి.
ఇక్కడ నేను చేసిన పనిని చూస్తే మీరు నవ్వుతారు కూడా నాకు తెలిసి. ఎందుకంటే వా అందరూ షింకుల్లో కడుగుతారు కదా వంటగదిలో, మాకు షింక్ ఎలాగో లేదు కదా. ఇంకా ఇప్పుడు చీకటిగా ఉంది బాగా, అంటే దోమలు కుట్టేస్తున్నాయి బయటకు వెళ్తే. ఆ ఊడ్చి నీళ్లు చల్లేటప్పటికే నాకు ముగ్గు వేసేటప్పటికి అసలు బాగా కుట్టేసినాయి దోమలు అన్నవి. ఇంకా వాటి వల్ల భయం వేసేసి ఇంకా నేను లోపలే నీళ్లు పెట్టేసుకుని ఇలా గిన్నెలో వాటర్ అయితే చల్లేసుకుని తెచ్చుకున్న ఉన్నాయి కదా, అంటే దేవుడి సామాగ్రి. ఇంకా దేవుడి సామాగ్రి అంతా కూడా నీళ్లు చల్లేసేసి ఇంట్లోకి సోప్ తెచ్చేసుకుని అలా నుంచుని అయితే కడిగేసుకుంటున్నాను. మనకు లేకపోతే ఏమండి, మనం అడ్జస్ట్ చేసుకుని మనం క్రియేట్ చేసుకుంటే ఏదైనా చేయగలుగుతాము. ఇప్పుడు షింక్ ఉంటేనే సేమ్ ఇలా కడుగుతారు కదా, ఇప్పుడు నేను చూడండి షింక్ లేకుండానే కడిగేస్తున్నాను. మనం ఏ పనైనా సరే మనం అనుకుంటే ఖచ్చితంగా చేయొచ్చు. ఇవి క్లీన్ చేసుకుంటుంటే నాకైతే భలే నవ్వొచ్చింది. ఇది ఏదో బాగున్నట్టుంది, ఇన్ని రోజుల నుంచి తెలియలేదు. మనం బయటకు వెళ్ళి ఇవన్నీ బయటకు తీసుకెళ్ళి ఓ ఎక్కువ ఎక్కువ సేపు కూర్చుని రుద్ది రుద్ది కడుగుతున్నాం కదా, అదేదో ఇంట్లోనే కడిగేసుకుంటే ఏది ఉండదు కదా అనిపించింది. నేను మామూలుగా స్నానం చేసిన తర్వాత అయినా సరే ఒక్కొక్క రోజు మర్చిపోయాను అనుకోండి, అవన్నీ తీసుకెళ్ళిపోయి మళ్ళీ బయట పడేసి, అంటే బయట పెట్టుకుని మళ్ళీ మొత్తం క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఆ టైంలో డ్రెస్సులు కానీ శారీస్ కానీ తడిచిపోతూ ఉంటాయి. ఇలా అనుకోండి ఓన్లీ మన చేతులకు మాత్రమే పని, ఇంకా డ్రెస్సులు అలాంటివి తడిచే పని కూడా ఉండట్లేదు. నీట్గా ఇలా అయితే రుద్దేసేసాను. చెప్పాను కదా, ఇంకా పీతాంబరి అలాంటివి అయితే తెచ్చుకుంటే ఇంకా నీట్గా క్లీన్గా ఉంటాయి. కాకపోతే కొద్దిగా నల్లగా వచ్చేస్తున్నాయి. ఇవన్నీ కూడా ఎప్పుడో మా పెళ్ళి టైంలో తీసుకున్నవి, ఇంకా అప్పటి నుండి ఇవే వాడుతున్నాము. ఇంకా మేము ఎప్పుడైనా ఇల్లు కట్టుకుంటే మేము ఫ్యూచర్లో నాకైతే వెండివి కొనుక్కోవాలని అయితే ఉంది. ఇంకా ఏం జరిగిద్దో చూడాలి. అప్పుడు వెండి దీపారాధన కుందులు అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. అంటే దీపారాధన చేసుకుంటాం కదా అలాంటివి, మనం ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా అలాంటివే సేమ్ అంత సైజులోనే చిన్నవి తీసుకుందాము దీపారాధన కుందులు అయితే అనుకుంటున్నాను. కానీ వెండి రేట్లేమో ఎక్కడికో ఎక్కి కూర్చుంటున్నాయి కదా. ప్రస్తుతానికి కాళ్ళకి పట్టీలు తీసుకుందాం అనుకుంటున్నాను. నా బర్త్డే టైంకి కుదిరిద్దో కుదరదో చూడాలి. ఇంకా మేమైతే ఇక వెండి కొనాలన్నా కూడా భయమేస్తుంది. బంగారం దాకా ఎందుకండి బాబాయ్, వెండిని కొనాలన్నా కూడా చాలా భయమేస్తుంది. అంత రేట్లు అయితే పెరిగిపోతున్నాయి కదా. పట్టీలు తీసుకుందామని ఎప్పటి నుండో అనుకుంటున్నాను. నా పట్టీలు ఇచ్చేసి ఒక రెండు వేలు మూడు వేలు వేసుకుంటే వస్తాయి. ఇంకా తీసుకుందాం అనుకుంటున్నాను. తీసుకోవాలి, ఒక వన్ మంత్లో తీసుకుంటాను ఖచ్చితంగా. ఇంకా లోపలే నేను నీళ్లు పెట్టేసి ఈ విధంగా నీట్గా దానిలోనే ఒక గిన్నెలోనే కడిగేసేసాను. ఇప్పుడు ఆ గిన్నెలో నీళ్ళన్నీ కూడా తీసుకెళ్ళి పారబోసేసాను. ఇంకా చిన్నగా ముగ్గు పెట్టేసుకుని ఇంటి ముందు ఇంకా తెల్లవారుతుంది అన్న టైంకి ఇంకా పూజ అనేది స్టార్ట్ చేశాను. ఈలోగా నేను తలస్నానం చేసి ఇంకా జుట్టు ఆరబెట్టుకోవాలి కదా, ఆరబెట్టుకున్న తర్వాత నేను కూడా రెడీ అయిపోయి ఇంకా అప్పుడైతే పూజ పనులు స్టార్ట్ చేశాను. ఎలా పడితే అలా ఉండి కూడా మనం పూజ చేయకూడదు అంటారు కదా, అంటే మనం కూడా ఒక లక్ష్మీదేవి లాగా మనం రెడీ అయ్యి పూజ చేస్తే చాలా మంచిదంట. అలానే మనం ఒక నైటీ వేసేసుకుని ఏదోలే అన్నట్టుగా పూజ చేస్తే ఆ పూజ మనకి అంత ఫలితం ఏమీ ఉండదంట. మనం కూడా మనం మంచిగా రెడీ అయ్యి మనం నీట్గా మనకున్నంతలోనే మనం ఒక మంచిగా రెడీ అయిపోయి నీట్గా పూజ అనేది చేసుకుంటే మనకి కూడా ప్రశాంతంగా ఉంటుంది. అలానే దేవుడికి కూడా ఒక మంచి ఎనర్జీ లాగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం మామూలుగా నైటీలు వేసుకుని అలా చేయకూడదు కదా పూజలు. ఇంకా నేనైతే వీలైనంత వరకు డ్రెస్ కానీ శారీ కానీ కట్టుకుని అయితే చేస్తాను పూజలు అనేవి. నైటీలు అలాంటివి అయితే వేసుకుని నేను ఈ వీడియోస్ పుణ్యమా అంట, వీడియోస్ అని కాదులేండి, నాకు అసలు ఇష్టం ఉండదు ఎక్కువగా నైటీలు అలాంటివి వేసుకోవడం అంటే. లాంగ్గా టాప్స్ అవి ఉంటాయి కదా, ఇంకా అవే యూజ్ చేస్తూ ఉంటాను. నైటీలు అసలు ఎక్కువగా వాడను. నాకు ఇప్పుడు ప్రస్తుతానికి ఒక నైటీ ఉందంతే. నేను తర్వాత కొనుక్కోవాలన్నా కూడా నేను ఆలోచిస్తూ ఉంటాను. దాని బదులు ఒక అంటే టూ ఫిఫ్టీ అలా పడేది కదా, అలా రెండు టాప్స్ తీసుకుంటే సరిపోతుంది. అంటే లాంగ్ ఫ్రాక్స్ లాగా ఉంటాయి కదా, అలాంటివి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను. నేను నైటీస్ ఎక్కువగా వాడను. ఇంకా నా బాడీకి కూడా అంతగా సెట్ అవ్వవు అనిపిస్తుంది నైటీస్ వాడాలంటే. నేను దానివల్ల ఇంకా నేను పూజలనే కాదు, మామూలుగా ఇంట్లో పనులు కూడా ఎప్పుడు నేను నైటీస్ వేసుకుని చేయను ఎక్కువ శాతం. అసలు ఇంటి దగ్గర ఉన్నప్పుడు చేసినా సరే ఒకవేళ వీడియోస్లో అయితే మీకు ఇంతవరకు నేను నైటీస్లో ఎప్పుడూ కనిపించలేదు. అసలు మామూలుగా హ్యాండ్స్తో చేసే పనులతో సహా నేను నార్మల్గా డ్రెస్లో ఉన్నప్పుడే వీడియోస్ తీస్తాను. నేను నైటీ వేసుకున్నాను అంటే వీడియోస్ కూడా అసలు తీయను. అలా అని నేను నైటీలు వేసుకునే తీసే వాళ్ళని నేనేమీ తప్పు పట్టట్లేదు, నా మనస్తత్వం అలాంటిదని అయితే చెప్తున్నాను మీ అందరికీ. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇంకా నేనైతే రెడీ అయిపోయాను కదా, ఇంకా పూజ అయితే చేసుకో చేసేసుకుందామని అయితే పూజ చేసుకుంటున్నాను. నేనైతే పూజ చాలా సింపుల్గా చేసుకుంటాను. ఎలా అంటే నేను నార్మల్గా దేవుడి పాటలు కానివ్వండి, లేదా నోట్లో అంటే నో మనం నోటితో అనుకుంటూ, లేదా ఏమైనా దేవుడి సాంగ్స్ పాడుకుంటూ, లేదా ఇలా మనం దేవుణ్ణి తలుచుకుంటూ అలాగే చేసుకుంటాను. ఎక్కువగా మంత్రాలు అలాంటివి కూడా నాకు ఏమీ రావు. ఇంకా నాకు వచ్చిన విధంగా నా పూజా విధానం అయితే నేను చేసుకుంటూ ఉంటాను. పూజ అన్నది కాకపోతే కొద్దిగా సింపుల్గానే చేసుకుంటూ ఉంటాను. ఇంట్లో ఎక్కువగా హంగులు ఆర్భాటాలకి పోకుండా చక్కగా మనకున్న దాంట్లోనే నేను చాలా సింపుల్గా చేసుకుంటూ ఉంటాను. నా పూజా విధానం ఎంత సింపుల్గా ఉంటుందంటే కడ్డీలు వెలిగించడం, అలానే పసుపు కుంకుమ, అలానే అక్షింతలు, గంధము ఇలాంటివన్నీ కూడా. అలానే స్వామి ఇప్పుడు మాల వేసుకున్న దగ్గర నుండి అయితే మేము కిందే పడుకోవడం, నాన్ వెజ్ తినడం లేదు కదా. ఇంకా దానివల్ల అయితే నేను అంటే గౌరీదేవిని అయితే చేసి పెట్టుకున్నాను, ఇంట్లో అమ్మవారిని చేసి పెట్టుకున్నాను. దానివల్ల ఇంకా రోజు అయితే కంపల్సరీగా రెండు పూట్ల పూజని చేసుకుంటున్నాను. నార్మల్గా అయితే మామూలుగా అంటే స్వామి పీఠకం ఇక్కడ లేదు కాబట్టి నార్మల్గా చేసుకోవచ్చు అంట. అంటే ఉదయం కానివ్వండి, సాయంత్రం కానివ్వండి, కడ్డీలు వెలిగించుకోవడం ఇలా చేసుకోవచ్చు అంట. లేదా వీలుంటే మనకి చేసుకోవాలి అనిపిస్తే ఇలా దీపారాధన చేసుకోవచ్చు అంట. కానీ నేనైతే ఇలా రెండు పూట్ల కూడా దీపం ముట్టించుకుని ఇంకా హారతి ఇచ్చుకోవడం, ఇలా పూజనైతే నేను చక్కగా చేసుకుంటున్నాను రెండు పూట్ల కూడా. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ముందు వీడియోలో చెప్పాను కదా, మా పిల్లలతో కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది. ఎలా ఉంటుందో అనుకుంటున్నా అనుకున్నాను కానీ చాలా మంచిగా అవుతుందని చెప్పాను కదా కదా ప్రస్తుతానికి ఇప్పుడైతే లేవలేదు మా పిల్లలు ఇద్దరు కూడా.
వాళ్ళిద్దరూ పడుకునే ఉన్నారు. ఇంకా ఆ రూమ్లో ఉన్నారు. అంటే అవతల రూమ్ ఉంది కదా, ఇంకా దానిలో ఉన్నారు. ఇంకా ఆ రూమ్ డోర్ వేసేసి ఇంకా నేనైతే ఈ రూమ్స్ అన్నీ కూడా ఊడ్చుకొచ్చేసి తుడుచుకొచ్చేసి నేను పూజ అనేది చేసుకుంటున్నాను. ఈ విధంగా అక్షింతలు అనేవి మనం పెద్దవాళ్ళతో కానీ ఎవరితోనైనా వేపించుకోవాలి అంటారు కదా. పెద్దవాళ్ళు లేని టైంలో మనమైతే దేవుడి దగ్గర ఇలా హారతికి చూపించేసుకుని ఒకసారి మనం ఇలా నెత్తి మీద చల్లేసుకుంటే సరిపోతుంది. నా పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. చాలా సింపుల్గా చేసుకున్నాను. ప్రసాదం కూడా ఇంట్లో ఫ్రూట్స్ అయితే ఏమీ లేవు. ఇంకా దానివల్ల నేను ఖర్జూర పండు ఉంటుంది కదా, దాన్ని అయితే పెట్టేశాను. ఇంకా పూజ అయితే నాది సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసుకున్నాను పూజని మొత్తాన్ని కూడా. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా నా రొటీన్లోకి అయితే నేను వచ్చేసాను. ఇంకా మీ అందరికీ తెలిసిందే కదా, నేను మార్నింగ్ అయితే పరగడుపున జీలకర్ర నీళ్ళు తాగుతాను అని అయితే ఇంకా ఈరోజు కూడా సేమ్ అలానే జీలకర్ర నీళ్ళు అయితే పెట్టుకున్నాను. జీలకర్ర నీళ్ళు పెట్టుకుని అటు ఇటు కొద్దిగా నడుస్తూ అయితే జీలకర్ర నీళ్ళు అయితే తాగాను. బాగా వేడిగా ఉన్నాయి, కానీ వేడిగా ఉన్న టైంకే తాగేశాను. ఎందుకంటే ఈరోజు ఎందుకో కొంచెం హెల్త్ కూడా ఒకలాగా అనిపించింది. అంటే పూజ చేసుకునే టైంకి కూడా కొద్దిగా ఒళ్ళు తిప్పుతున్నట్టుగా అలా అయితే అనిపించింది. ఇంకా దానివల్ల అయితే కొంచెం వేడిగా ఉన్న టైంలోనే జీలకర్ర నీళ్ళు ఒక గ్లాస్ నిండా పెట్టేసుకుని తాగేసేసాను. ఇంకా మా స్వామి అయితే భిక్షకు వస్తాను అని అయితే ఫోన్ చేశారు. ఇంకా ఆ స్వామికి అయితే నేను భిక్ష రెడీ చేస్తున్నాను. రోజు ఒకేలాగా కాకుండా టిఫిన్స్ అన్నవి రోజు రోజుకి మారుస్తూ ఉంటున్నాను. వాళ్ళకి కూడా తినడానికి కొంచెం తినాలి అనిపించాలి కదా, దానివల్ల అయితే కొద్దిగా నాకు కుదిరినవి అలానే కొద్దిగా వాళ్ళు తినే రకంగా ఉండేలాగా అయితే చేస్తున్నాను. అదేంటో కానీ స్వామి తినడం వల్ల స్వామి మాల వేసుకున్న దగ్గర నుండి కూడా అసలు భిక్ష కానివ్వండి, అలానే నైట్ అంతా కూడా భలే వస్తున్నాయి అసలు టిఫిన్. అంతకుముందు నేను మామూలుగా టిఫిన్స్ వేస్తే మా స్వామి అయితే అసలు మామూలుగా తినేవాళ్ళు కాదు. ఎందుకంటే నాకు వద్దు, నాకు ఎక్కువగా తినాలనిపించదు, అలానే గట్టిగా ఉంటాయి అవి ఇవి ఏవో ఒక పేర్లు పెడుతూనే ఉంటారు. అలాంటిది ఇప్పుడు అసలు ఎంత బాగా వస్తున్నాయంటే హోటల్స్లో వేస్తారు కదా, సేమ్ ఆ టేస్ట్ ఆ టెక్స్చర్ అంతా కూడా అలానే వస్తున్నాయి. నాకైతే ఇంకా చేసిన కొద్దీ కూడా చేయాలనిపిస్తుంది, భలే అనిపిస్తుంది. అంటే ఒక్కరికే చేస్తున్నాం కదా, చాలా బాగా వస్తున్నాయి. ఒకరోజు ఇడ్లీకి రుబ్బేసేసి ఇంకా ఒక రోజు అంతా కూడా ఇడ్లీకి అంటే మార్నింగ్ ఇడ్లీ వేస్తే ఇంకా నైట్కి నేను అంటే ఇది సారీ పునుగుల పిండి ఉంది కదా, ఇంకా దాన్ని అయితే కలుపుతున్నాను. అంటే మైదా వేసేసి పునుగులకి చిన్న పునుగులు వేస్తాం కదా, చిన్న చిన్న బోండాల్లాగా వేసేసి ఇద్దామని అయితే ఇంకా అలా పిండిని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కూడా నేను ముందు రోజు ముందు రోజు నైట్న ఇడ్లీ పిండి అయితే ఉంది, ఇంకా దాన్నే తీసేసి ఇప్పుడు స్వామికి అయితే నేను భిక్ష కోసం అయితే రెడీ చేస్తున్నాను ఈ విధంగా. ఇంకా పిండి చూసారా ఎంత బాగుందో, టెక్స్చర్ అంతా కూడా చెప్పాను కదా భలే కుదురుతుందని. ఇలా నూనెలో వేయగానే కొద్దిగా కాలిన వెంటనే పైకి లేస్తున్నాయి. అసలు చిన్న చిన్న బోండాలు భలే వస్తున్నాయి. నేను అంతకుముందు అయితే నార్మల్గా అంటే ఇడ్లీ పిండి ఉంటుంది కదా, దానిలో బియ్యం పిండి కలిపేసి వేసేదాన్ని, పిల్లలకి హెల్త్కి మంచిది కాదులే మైదా అని అయితే. కానీ వేటి పిండి వాటికే పడాలి అనిపించింది. ఇప్పుడు మైదా కలిపితే చూసారా ఎంత బాగా వస్తున్నాయో. ఇంకా ఇప్పుడు కొంచెం కుదరడం లేదు కానీ ఇంకా కొంచెం అంటే ఒక వాయ రెండు వాయలు వేసేసిన తర్వాత భలే చిన్న చిన్నగా వస్తున్నాయి. మళ్ళీ కొద్దిగా అర్థమవుతుంది కదా, ఇప్పుడు కొంచెం పెద్దగా వస్తున్నాయి కదా. ఇంకా నెక్స్ట్ వేసిన వాయిలు అయితే ఇంకా కొంచెం చిన్నగా అలా అయితే వస్తూ ఉన్నాయి. అంటే చిన్న పునుగులు కదా, ఇంకా షేప్స్ అనేవి మనకైతే రావు, ఎందుకంటే మనం ఏం టిఫిన్ షాప్ కాదు కదా.
ఎలాగోలా చేయడం అయితే భలే వస్తున్నాయి. కానీ మా స్వామి అయితే చాలా ఇష్టంగా తింటున్నారు టిఫిన్. అంటే భిక్ష చాలా ఇష్టంగా చేస్తున్నారు. నార్మల్గా టిఫిన్స్ తినండి తినండి అంటే అసలు ఇష్టపడే వాళ్ళు కాదు. అలాంటిది ఇప్పుడు భోజనం కూడా చేయడం లేదు కదా, చాలా ఇష్టంగా తింటున్నారు భిక్ష అయితే. ఇంకా భిక్ష చేసేసిన తర్వాత మేమందరము కూడా మళ్ళీ రెడీ అయిపోయి మేము మోపిదేవి టెంపుల్కి అయితే వచ్చాము. ముందు రోజు అయితే మా స్వామి అన్నారు మోపిదేవి వెళ్దాము అని అయితే. సరే స్వామి అని నేను కూడా అన్నాను. కానీ లేట్ అయిపోయింది కదా, కుదరదేమో అనుకున్నాను. అంటే మా స్వామి ఇంటికి వచ్చి భిక్ష చేసేసరికి నైన్ నైన్ థర్టీ టెన్ అలా అయిపోయింది దగ్గర దగ్గర. సారీ నైన్ అనుకుంటలే అండి, నాకు అంతగా ఐడియా లేదు టైం అయితే. ఇంటి దగ్గర నుండి ఇంకా మేము నైన్కి అయితే స్టార్ట్ అయ్యి ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. టెంపుల్ మాకు మోపిదేవి టెంపుల్కి చాలా దగ్గరే. ఇంకా మేమైతే దర్శనం చేసేసుకుని పుట్ట దగ్గర కూడా పాలు పోసాము. నేను మా స్వామి అలానే మా పిల్లలిద్దరిని తీసుకుని అయితే వెళ్ళాము. ఇంకా మేమిద్దరమే వెళ్ళాము. ఇంకా పిల్లలైతే చూడండి ఆడుకుంటూ ఉన్నారు. మా చిన్నోడైతే కూర్చునే ఉంటాడు, మా పెద్దోడైతే కొంచెం అల్లరి చేస్తూనే ఉంటాడు. ఇంకా మేమైతే అలా పూజ అయిపోయిన తర్వాత నేను టెంపుల్లో ఉన్నప్పుడు ఇలా చిన్న చిన్న వీడియోస్ అయితే తీసుకున్నాను. ఇంకా వీడియోస్ తీద్దామని కూడా అనుకోలేదు, ఇంకా అందుకే నేను ఎక్కువ వీడియోస్ కూడా ఏమీ తీయలేదు. మాకైతే మోపిదేవి చాలా దగ్గర. ఇంకా మేమైతే వచ్చేసాం కదా ఇంకా పూజ దగ్గరికి అయితే. ఇంకా పూజ అంతా కూడా లోపల అంతా చేసేసుకుని ఇంకా మేము దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా అలానే మామూలుగా ఫ్రీ దర్శనం అయినా కూడా స్వామి మాలలో ఉన్నారు కదా, మామూలుగానే అంటే ఎదురుగా వెళ్తాం కదా స్వామికి, ఇంకా అలాగే వెళ్ళాము. ఇంకా మా స్వామికి కూడా తెలిసిన వాళ్ళు ఉంటే ఇంకా సేమ్ లోపలికైతే వెళ్ళేసి పూజ అయితే చేసుకుని అంటే దర్శనం చేసుకుని అయితే వచ్చాము. ఇది మోపిదేవి టెంపుల్లోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం ఉంటుంది కదా, అక్కడ తీశాను వీడియో. ఇంకా మేమైతే మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేద్దామని అయితే ఇంకా బయలుదేరేసాము. ఇంకా అక్కడ చెట్టు ఉంది కదా, అక్కడ కూడా వీడియో తీశాను కదా కొద్దిగా. ఇంకా అక్కడ మేమందరము కూడా అలా చుట్టూ తిరిగేసి దండం పెట్టుకున్నాము. ఇంకా ఇంటి దగ్గర నుండి అయితే ఏమీ వెతుకెళ్ళలేదు, అంటే కొబ్బరికాయ, పాలు, పువ్వులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఏం తీసుకువెళ్ళలేదు. ఇంకా అక్కడే అన్నీ కొనుక్కొని మేమైతే ఇంకా అన్నీ పూజ చేసుకుని మళ్ళీ రిటర్న్ అయితే ఇంటికి వచ్చేసాము. ఇంకా ఆ రోజు మా స్వామి అయితే ఇంకా కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీసుకొచ్చారు. అంటే వాళ్ళ అయ్యప్ప స్వామి దగ్గర తీసిన కొన్ని వీడియోస్ అయితే తీసుకొచ్చారు. అవన్నీ నాకు మీతో కూడా షేర్ చేసుకోవాలి అనిపించింది. ఇంకా అందుకే నేను కూడా మీకు షేర్ చేసుకుంటున్నాను. అయ్యప్ప స్వామికి విగ్రహంకి ఇలా అయితే చేస్తున్నారు, చాలా బాగుంది కదా చూడడానికి, నాకైతే చాలా నచ్చింది. ఇక్కడ నేను కొంచెం ఇంకా మాట్లాడకుండా రా వాయిస్ అంటే సాంగ్ యాడ్ చేద్దాము అనుకుంటున్నాను. ఇక్కడ కొంచెం దూరం అయితే ఈ సాంగ్ని చూసేయండి. నాకైతే అయ్యప్ప స్వామికి ఇలా చేస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది. మేము ఎప్పుడు చేయించుకుంటామో పూజ అన్నది మేము చూడాలి. ఇంకా మేము కూడా చాలా త్వరలోనే చేయించుకుందాము అనుకుంటున్నాను. కొద్దిగా టైం పట్టింది, ఎందుకంటే మా మామయ్య వాళ్ళ అమ్మవారి అమ్మగారికి అయితే బాగోట్లేదు, ఇంకా దానివల్ల మాకు కొంచెం లేట్ అవుతుంది. ఇంకా స్వామి అయితే మాలలో ఉన్నారు కదా, నెక్స్ట్ మంత్లో చేయించుకుందాము అనుకుంటున్నాము పూజ అన్నది. సేమ్ ఇలానే చేస్తారు మాకు కూడా పూజ. ఇంకా చేస్తే కనుక మీ అందరితో కూడా ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను, ఓకేనా.
నెక్స్ట్ వీడియోస్లో దీపావళి వీడియోస్ ఏమైనా చేసుకుంటే చూపిస్తాను. అంటే నాకు తెలిసి డౌటే, ఎందుకంటే మా మామయ్య వాళ్ళ అమ్మకి బాగాలేదు అని చెప్తున్నాను కదా, ఇంకా ఆవిడకి కనుక రికవరీ అయితే మాత్రమే మేము అంటే దీపావళి సెలబ్రేట్ చేసుకుంటాము. ఒకవేళ బాగుంటే చేసుకుంటాము, చేసుకుంటే కనుక మీతో వే వీడియోస్ అనేవి షేర్ చేసుకుంటాను. చేసుకోకపోతే మాత్రం వీడియోస్ అయితే ఏమీ షేర్ చేయను. అంటే మాకైతే మనసంతా ఏమీ బాగాలేదు, ఏదో మీతో వీడియోస్ షేర్ చేసుకోవాలి కదా అని తప్పక నేనైతే వీడియోస్ వీడియోస్ అనేవి షూట్ చేస్తున్నాను. మాకైతే మేము చాలా బాధపడుతూ ఉంటున్నాము. అంతా అయ్యప్ప స్వామి దయ, ఏం జరుగుతుందో చూడాలి. ఇంకా ఈ వీడియో అయితే ఇంకా ఇంతే. మేము ఈరోజు అయితే మోపిదేవి వెళ్ళాము. ఇలా ఈ రోజంతా కూడా ఇలా గడిచింది. మా మరో మంచి వీడియోతో వస్తాను. వీడియో నచ్చితే లైక్.